అందరికీ నా ఛానల్కు స్వాగతం. మనమందరం కూడా చక్కగా వినాయక చవితి జరుపుకున్నాం. ఆ తర్వాత నిమజ్జన కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి. ఆ స్వామి అలాగే వారి తల్లిదండ్రులు శివపార్వతులు మనల్ని చక్కగా ఆశీర్వదిస్తారని ఆశిద్దాం. నిన్ననే పౌర్ణమి. అందరూ పూర్ణచంద్రుణ్ణి తిలకించారా? సరే, నిన్న పౌర్ణమవుతే మరి ఈరోజేంటి? ఈరోజు విశేషమేంటి? అందరూ గుర్తించారు కదా. ఈరోజు నుంచి మహాలయ పక్ష ప్రారంభం. మహాలయ పక్షం అంటే ఏమిటి? ఆ పేరు ఎలా వచ్చింది? ఈ రోజుల్లో ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు? ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాం. మహాభారతంలో కర్ణుడు మరణించిన తరువాత తిరిగి భూలోకానికి వచ్చి భూలోకంలో అన్నదానం చేసి గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ 15 రోజులకే మహాలయ పక్షమని పేరు. ప్రతి సంవత్సరంలో వచ్చే భాద్రపద మాసంలోని శుక్ల పక్షంలోని 15 రోజులు దేవపదం, కృష్ణపక్షంలోని 15 రోజులు పితృపదం. అదే మహాలయ పక్షం.
సెప్టెంబర్ 8 నుంచి సెప్టెంబర్ 21తో ఈ మహాలయ పక్షం ముగుస్తుంది.
ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయరాదని చెబుతారు. ఈ 15 రోజులు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణం, శ్రాద్ధ విధులను, పేదలకు అన్నదానాలు నిర్వహించాలి. ఈ మహాలయ పక్షాల వెనుక కర్ణుడికి సంబంధించిన ఓ కథ ఉంది. ఆ కథ ఇప్పుడు విందామా? దానశీలిగా పేరు పొందిన కర్ణుడికి మరణాంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళుతుండగా మార్గ మధ్యంలో ఆకలి, దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. పండు కోసుకొని తిందామని నోటి ముందు ఉంచుకున్నాడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఆ చెట్టుకున్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్టు పండు కోయబోయినా అదే అనుభవం ఎదురయ్యింది. ఇక లాభం లేదనుకుని కనీసం దప్పికైనా తీర్చుకుందామని సెలయేటిని సమీపించి దోసిట్లోకి నీటి తీసుకుని నోటి ముందుంచుకున్నాడు. ఆ నీరు కాస్త బంగారపు నీరుగా మారిపోయింది.
స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురయ్యింది. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పిదమేమిటి, తనకిలా ఎందుకు జరుగుతున్నదని వాపోయాడు. అప్పుడు కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు, చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకీ దుస్థితి ప్రాప్తించింది అని అశరీరవాణి పలుకులు వినిపించాయి. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకు వెళ్ళి పరిపరి విధాల ప్రాధేయపడగా ఆయన కోరిక మేరకు ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశం ఇచ్చాడు. అదేంటో తెలుసా? నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ అన్నం పెట్టి మాతా పితరులకు తర్పణలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృతర్పణలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. కర్ణుడు మరణించిన తరువాత తిరిగి భూలోకానికి వచ్చి భూలోకంలో అన్నదానం చేసి గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం అంటే ఈ 15 రోజులు మహాలయ పక్షమని పేరు. ఈ మహాలయ పక్షములో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. విన్నారు కదా ఈ మహాలయ పక్షం వెనుకున్న ఈ కర్ణుడి కథ. ఈ కథ వల్ల మనకేమర్థమవుతోంది? మనం ఎన్ని రకాల దానాలు చేసినా అన్నదానాన్ని మించిన దానం లేదనేది ఇందులో స్పష్టంగా కనిపిస్తోంది. ఇతరులకు ఏదైనా ఇచ్చేటప్పుడు ధన రూపంలో కాకుండా ముఖ్యంగా అన్నదానమన్నా చేయాలి, లేదా వారికి కావలసిన ఆహారపు దినుసులైనా ఇవ్వాలి. దానివల్ల వారు ఆకలి లేకుండా కనీసం కొన్ని రోజులైనా చక్కగా భుజించగలరు.
కరోనా సమయంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా ఈ రకంగా అన్నదానాలు చేయడం లేదా వారికి కావలసిన కనీసం నెల సరుకులను అందివ్వటం జరిగింది. ఇంతకంటే ఇంకా పుణ్యం ఏమైనా ఉంటుందంటారా? ఇలాంటి కార్యాలు చేస్తే మన పెద్దలు తప్పకుండా వారెక్కడున్నా సంతోషిస్తారు. ప్రత్యేకంగా ఈ మహాలయ పక్షంలో, ఎందుకంటే ఈ కథ విన్నాకైనా, ఇంతకు ముందు చేయకపోయినా ఇప్పుడైనా ఏదో ఒకటి దానం చెయ్యండి. ముఖ్యంగా అన్నదానం చెయ్యండి. దానివల్ల ఆకలిగొన్న వారికి ఎంతో సంతృప్తి లభిస్తుంది. వాళ్ళ తృప్తే కదా మీ పెద్దలకు కూడా ఆనందాన్ని ఇచ్చేది. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇలాంటి విషయాలన్నీ కూడా ఇతరులతో కూడా షేర్ చేయండి. విషయం నచ్చితే లైక్ కూడా చేయండి. ఇలాంటి మంచి మంచి విశేషాలతో మళ్ళా మళ్ళా మిమ్మల్ని కలుసుకుంటూ ఉంటాను. ఇంకా ఇంకా ఎన్నో విశేషాలు ఉంటాయి. ఇంకా మహాలయ అమావాస్య ఉంది. ఆ తరువాత మనమందరము ఎదురు చూసే దుర్గమ్మ తల్లి పూజా దినోత్సవాలు రాబోతుంటాయి కదా.
అలాగే బతుకమ్మ పండుగ విశేషాలన్నీ కూడా మున్ముందు వీడియోలలో తప్పకుండా తెలుసుకుందాం. Okay friends.